Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో సంచలనాలు బయటపడుతూనే ఉన్నాయి. ఇప్పటికి ఎంతమందిని అరెస్ట్ చేశారు, అరెస్ట్ కాబోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది విదేశాల్లో తలదాచుకున్నారు, దానికి ఉన్నటువంటి వెనక బంధం ఏంటి అనేది గతం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు ఉదయం శంషాబాద్ దగ్గర కాచారంలో, రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ శంషాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉన్నటువంటి కాచారం అనే గ్రామం దగ్గర ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్లో దాదాపు పదకొండు పదకొండు కోట్ల రూపాయలు సిట్ వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వరుణ్ అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి సమాచారం మేరకు రాజ్ కెసిరెడ్డి అక్కడ దాచిపెట్టమంటేనే దాచిపెట్టామంటూ వరుణ్ అలాగే చాణక్య కూడా వాంగ్మూలం ఇవ్వడం, దాంతో అడ్రస్ తెలుసుకొని మొత్తం లొకేషన్ ట్రేస్ చేసుకున్నటువంటి పోలీసులు అక్కడికి వెళ్ళి అక్కడ దాచిపెట్టినటువంటి సొమ్ముని రికవరీ చేయడం అనేది జరిగింది. అదొక పెద్ద బ్రేక్ త్రూ అని చెప్పాలి. అయితే ఇవన్నీ రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతూ వస్తున్నాయి. ఎవరెవరికి ఉన్నాయి ఇందులో ఏంటి అనేది. అలాగే ముప్పై రెండు కోట్లు మనం సీజ్ చేయమని చెప్పి కూడా చెప్పింది కోర్టు, అదొకటి అయింది. And after that Chevireddy Bhaskar Reddy వాళ్ళ అనుచరుల దగ్గర దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు అప్పుడు ఎన్నికల ముందు పట్టుకోవడం జరిగింది, అది కూడా తెలిసిందే. సో వరుసగా ఇలాగ ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లింకులు బయటపడుతుంటే అసలు ఈ స్కామ్ జరగడానికి కారణం ఏంటి, ఎక్కడి నుంచి మొదలైంది, ఎవరెవరి పేర్లు ఇందులో ఇప్పటివరకు ఉన్నాయి, అసలు సూత్రధారి పాత్రధారి ఎవరు అంటే ఖచ్చితంగా బిగ్ బాస్ అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం దీనికి కర్త కర్మ క్రియ అని చెప్పి సంతకాల సాక్షిగా బయటపడింది అంటూ అనేక పేపర్లలో కథనాలు కూడా రావడం జరిగింది. కథనాల ప్రకారం చూస్తే వాసుదేవరెడ్డి ఎవరైతే ఉన్నారో బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ కింద పెట్టినటువంటి వ్యక్తి, అతన్ని కావాలని చెప్పి అతనే కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి అక్కడ నియమించారు. అయితే ఇక్కడ నియామకం గురించి మాట్లాడినప్పుడు ఎస్, ముఖ్యమంత్రిగా ఏ అధికారి ఏ స్థాయిలో పనిచేయాలి, ఏ పోస్టింగ్కి ఎవరు ఉంటారు అనేటువంటిది డిస్క్రిప్షన్ ముఖ్యమంత్రికి ఉంటుంది ఖచ్చితంగా. ఎవరిని ఎలా వాడుకోవాలనేది ఆ విషయంలో తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ దురుద్దేశపూర్వకంగా ఎస్ వీళ్ళైతేనే మనకి కరెక్ట్గా పనిచేస్తారు, మన వాళ్ళు అనే వాళ్ళు ఉంటారు అంటూ వాసుదేవరెడ్డిని తీసుకెళ్ళి A P beverages corporation M D post ఇవ్వాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఆదేశించారు. అప్పట్లో నీటిపారుదలలో నియమించాలి అని అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు సజెస్ట్ చేయడం, బట్ ఒప్పుకోకుండా బెవరేజెస్ కార్పొరేషన్కే ఈయన్ని పరిమితం చేయండి అని చెప్పి పెట్టారు. అలాగే డిస్టిలరీస్ కమిషనర్ పోస్ట్ కూడా ఆయనకి అప్పగించారు. ఏ డిస్టిలరీ ఎంత మద్యం ఉత్పత్తి చేస్తోంది, అలాగే ఏ టెండర్లు టెండర్లు ఎంత ఇస్తున్నారు వాళ్ళకి, ఎంత మద్యాన్ని వాళ్ళు ప్రభుత్వానికి సరఫరా చేస్తున్నారు, ఈ లెక్కలన్నీ కూడా తెలియాల్సినటువంటి వ్యక్తి, నిర్ణయాధికారం ఉన్నటువంటి వ్యక్తి డిస్టిలరీస్ కార్పొరేషన్ ఎండీగా ఆ పోస్ట్ కూడా ఇచ్చారు కమిషనర్గా. సో ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి ఏరి కోరి ఆయనే పెట్టుకున్నాడు. సో అక్కడి నుంచి తతంగం మొత్తం నడిచింది. వాసుదేవరెడ్డి కనుసన్నల్లో రాజ్ కేసిరెడ్డి ఆయన అనుచర గణం మొత్తం అంతా ఏ విధంగా ఉన్నారు, అలాగే మిథున్ రెడ్డి, మిగతా పేర్లు మనం చూసాం, గోవిందప్ప బాలాజీ, భారతీ సిమెంట్స్, సారీ ఇతని పేరు మార్చారట, వికాట్ అని పరిశ్రమ అది, భారతీ సిమెంట్స్ కాదు. బట్ మనకి తెలిసే మాత్రం భారతీ సిమెంట్సే. దానికి వికాట్ అనేటువంటి ఒక కంపెనీకి అమ్మేశారు, విదేశీ కంపెనీకి. ఇందులో మైనర్ షేర్ మాత్రమే వీళ్ళకుందట, ఆ విదేశీలు ఎవరో మనకు తెలియదు, అది దాని తర్వాత చూద్దాం. మొత్తం జగన్మోహన్ రెడ్డి పాత్ర ఇందులో బయటపడుతోంది. ఆగస్టులో అరెస్ట్ తప్పదు అన్నటువంటి సంకేతాలు అయితే అందరూ చెప్తూనే వస్తున్నారు. సో అరెస్ట్ తోటి ఇది సానుభూతి అరెస్ట్ ఇంకోటి కానే కాదు, పక్కా ఫ్రాడ్ చేసి ప్రజలని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ప్రజల సొమ్ములు దోచుకున్నటువంటి కార్యాచరణ వీళ్ళు పూనుకున్నారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. సిట్ అరెస్టులకు సంబంధించి ఇక మిగతా వాళ్ళని కూడా చూస్తే ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది చూసినప్పుడు ఈ పదకొండు కోట్లని పట్టుకోవడం మాత్రమే కాదు, దీంత ఇంకా ఇలాంటి ఫామ్ హౌస్ ఎన్ని ఉన్నాయి, ఎలాంటి డెన్స్ ఇంకా ఉన్నాయి, ఎక్కడెక్కడ స్టోర్ చేశారు, ఎంత పంచిపెట్టారు, ఎవరెవరికి ఇందులో వాటాలు ఉన్నాయి అనేటువంటిది కూడా స్పష్టంగా సిట్ వాళ్ళు బయటకు తీస్తున్నారు. ఇక ఎవరెవరున్నారు మిగతా దేశాల్లో వాళ్ళని రప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇంకా పదకొండు మంది దుబాయ్ మరియు థాయిలాండ్లో తలదాచుకున్నారు, వాళ్ళు కూడా రావాల్సిందని చెప్పారు. అలాగే రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయకముందే వస్తే వాళ్ళకి బెటర్ అంటున్నారు. రెడ్ కార్నర్ కనుక జారీ అయిందంటే పరిస్థితి వేరుగా ఉంటుంది అనేది తెలుస్తోంది. సో దుబాయ్లో ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. మొత్తానికి ఫామ్ హౌస్లో పదకొండు కోట్లు స్వాధీనం చేసుకోవడంలో ఆయన కీలక పాత్ర, వరుణ్ అనేటువంటి వ్యక్తి. సో వరుణ్ దగ్గర నుంచి అనేక కీలకమైనటువంటి సమాచారాన్ని, ఆధారాలని కూడా వాళ్ళు సేకరించడం జరుగుతుంది సిట్ వాళ్ళు. సో తదుపరి అరెస్టులు చాలా తీవ్రతరం అవబోతున్నాయి. ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, కౌంట్ బాగా పెరిగేటువంటి అవకాశం ఉంది అనేది అయితే స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి కింగ్ పిన్గా ఉన్నారు. ఆయన తర్వాత మిథున్ రెడ్డి, ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు. అలాగే విజయసాయి రెడ్డికి కూడా దీంట్లో అరెస్ట్ తప్పకపోవచ్చు. ఎందుకంటే విజిల్ బ్లోయర్ అయినప్పటికీ కూడా విజిల్ బ్లోయర్ అయినప్పటికీ కూడా ఆయనకి ఎంత ముడుపులు ముట్టాయి అన్న దాని మీద ఆధారాలు వీళ్ళకి ఉంటాయి ఖచ్చితంగా అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ నేపథ్యంలో వైసీపీలో కాస్త గందరగోళ పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. దాంతో కొన్ని తప్పుడు ప్రచారాలకి తెరతీస్తూ ముందుకెళ్తున్నారు. సో రేపో మాపో ఖచ్చితంగా అరెస్ట్ తప్పదు అన్నటువంటి సంకేతాలను అయితే సిట్ ముందే పంపించేసింది. సో తద్వారా ముందస్తు బెయిల్కి వెళ్తారా లేదు డైరెక్ట్గా అరెస్ట్ అవుతారా అవన్నీ వేచి చూడాల్సిందే. అలాగే గవర్నర్ గారిని కలవడం వెనుక కూడా సెవెంటీన్ ఏ రక్షణ ఉంటుందా లేదా అనేటువంటి దాని మీద, అలాగే అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవడానికి ఏమైనా అప్రోచ్ అయిందా, ఇటువంటి విషయాలు కనుక్కోవడం కోసమే వెళ్ళారు సతీ సమేతంగా అన్నటువంటి ఒక రూమర్ కూడా బయట గట్టిగా వినిపిస్తోంది. ఏదేమైనప్పటికీ పాత్రధారి సూత్రధారి మొత్తం అంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో అంతిమంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ముడుపులు ఆయనకి అందాయి అనేది వాస్తవంగా తెలుస్తున్నటువంటిది. మరి ఇంకా ఎంత ఉంటుంది దీని లెక్క, అలాగే విదేశాలకి తరలించినటువంటి సొమ్ములు ఎంత హవాలా రూపంలో, ఇవన్నీ కూడా లెక్కలు త్వరలోనే తేలాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.